అద్భుతమైన విషయాన్ని ఇక్కడ షేర్ చేయబోతూ ఉన్నాను. ఏ మనస్సు అయితే, ఏ మైండ్ అయితే గనక స్వేచ్ఛగా విహరిస్తుందో దాన్ని మించిన స్వేచ్ఛ లేదని జగదీష్ చంద్రబోస్ చెప్పున్నారు. ఈ భూమి మీదకి ఒక సోల్గా వచ్చిన తర్వాత, ఈ భూమి మీదకు మానవ జన్మ రూపంలో మనం వచ్చిన తర్వాత మైండ్ అనేది, మనస్సు అనేది అత్యంత ప్రమాదకరమైనది. అది ఎప్పుడూ కూడా ఈ త్రీ డైమెన్షన్ ప్రపంచంలో టైము, స్పేసు, మైండు, బాడీ ఈ నాలుగిట్లో ఇరికించేస్తూ ఉంటుంది. కాబట్టి వాస్తవంగా నా వీడియోస్ మీరు రెగ్యులర్గా చూస్తే కనుక నా వీడియోస్లో ఎక్కువగా వచ్చేటప్పటికే మైండ్ని పూర్తిగా అధిగమించే విధంగా, మైండ్ చేసే మాయలను అధిగమించే విధంగా నా వీడియోస్ ఉంటూ ఉంటాయి. సో మైండ్ గురించి ప్రస్తావించినప్పుడల్లా, మైండ్ చేసే ఊహల గురించి ప్రస్తావించినప్పుడల్లా కూడా చాలామంది ఏమనుకుంటారంటే దీంట్లో ఇదేదో సంథింగ్ తమ భావజాలానికి వ్యతిరేకమైందనో లేకపోతే కనుక తాము నమ్మిన దానికి వ్యతిరేకమైందనో చెబుతూ ఆలోచిస్తూ ఉంటారు. వాస్తవంగా ఒక చిన్న విషయాన్ని చెబుతాను. ఎంతోమంది యోగులు ఎలాగైతే ట్రాన్సెండెంట్ స్టేట్కి, అంటే తమ శరీరాన్ని తమ మనస్సును పూర్తిగా వదిలేసి పూర్తిగా కూడా అహం అహం అనేది మనస్సు అయితే భౌతిక రూపం అనేది ఒక ఫిజికల్ ఎంటిటీగా భూమి మీద ఉండే దీన్ని ఓవర్కమ్ చేసి ఎలాగైతే గనక అద్వైత స్థితికి చేరుకొని ఉన్నారో, మూలాధారాన్ని సహస్రాల వరకు ఎలాగైతే గనక ఎనర్జీ మూమెంటంని యాక్టివేట్ చేసుకొని విశ్వంలో ఏకం ఏకం కాగలిగారో ఆ తరహా సాధనలు నేను గత పదేళ్లుగా చేస్తున్న విషయం చాలా మందికి తెలుసు. నాతో ఫాలో అయ్యే వాళ్ళకి, కొత్త వాళ్ళకి తెలియ తెలిసి ఉండకపోవచ్చు. సో దీంట్లో మైండ్ అనేది అత్యంత ప్రమాదకరమైనది. దేనికోసం? ట్రాన్సెండెంట్ స్టేట్కి వెళ్లకుండా. ట్రాన్సెండెంట్ స్టేట్ అంటే ఏంటి? మీ శరీరము మనస్సు అనేది విశ్వంలో కలిసిపోయే స్థితి. కానీ ఈ మైండ్ అనేది కొన్ని మాయలు చేస్తూ ఉంటుంది. ఎలాంటి మాయలు చేస్తూ ఉంటుందంటే ఆశ పుచ్చటము అనేది. ఎలాంటి ఆశ? నేను చేసే వీడియోస్ చాలా మంది అనుకుంటూ ఉంటారు ఏదో ఈయన హిందుత్వానికి వ్యతిరేకం అది ఇది అని చెప్పేసి కామెంట్లు చేస్తాడు ఉన్నారు. నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే నా ఫేస్బుక్ చూస్తున్న వాళ్ళకే, ఎప్పటి నుంచి చూస్తున్న వాళ్ళకే మంత్రాల్లో శక్తి గురించి వీటన్నిటి గురించి ఎన్నిసార్లు నేను చెప్పున్నాను అందరికీ తెలిసిందే. సరే కానివ్వండి. సో క్లోజ్డ్ మైండ్ సెట్తో ఎప్పుడు నా వీడియోలు చూడొద్దు. ఒక పది నిమిషాల వీడియోలో మీకు అర్థమయ్యేది దయచేసి శ్రద్ధగా ఆలోచిస్తే కనుక నేను చెప్పేది మైండ్ గురించి. మైండ్ ఏం చేస్తుంది? ఆశ పుచ్చుతుంది. ఏ ఆశ పుచ్చుతుంది? నువ్వు ఇప్పుడు ఇలా చేస్తే చనిపోయాక ఈ ఫలితం వస్తుంది అని చెప్పేసి అనేది మొన్న వీడియో చేస్తున్నాను. సో ఇప్పుడు ఇలా చెయ్యి అని చెప్పేసి అనేది ఒక ఆశ. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, ఎవరు సృష్టిస్తున్నారు? మీ మైండ్కి ఒక ఇన్ఫర్మేషన్ చెబితే మీ మైండ్ ఆ ఆశకు లోబడింది. ఆశకు లోబడినప్పుడు ఏమవుతుంది?
ఆశ ఎప్పుడూ కూడా భగవద్గీతలో ఏం చెప్పబడింది అంటే కనుక ఎలాంటి అంచనాలు కానీ ఎలాంటి ఆశలు కానీ లేకుండా నీ కర్మను నువ్వు చెయ్యి, దాని ఫలితం గురించి ఆశించకో ఆశించకు అని ప్రత్యేకంగా చెప్పబడిన దాన్ని అందరూ ఒక పక్క ఆమోదిస్తారు. ఇంకొక పక్క నేను ఇది చేస్తే అది వస్తుందా అని చెప్పేసి ఆశకు గురవుతారు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్? సో ఈ కన్ఫ్యూజన్ తొలగించడం కోసమే మైండ్ని ఆశకు గురి చేయొద్దు అని చెప్పేసి అని నేను చెబుతుంది. ఎందుకంటే చనిపోయిన తర్వాత ఏమొస్తే ఎందుకు, ఈ క్షణం మైండ్ బాడీ సోల్ ఒక హార్మోనీలో ఉంటే రావాల్సిందేదో ఆటోమేటిక్గా వచ్చేసేస్తుంది. ఫలితం మీద ఆశ ఉన్నవాడు ఎవడో కూడా బాగుపడిన పాపాన లేదు. నేను మీతో ప్రేమగా ఉంటే మీరు నాకు ప్రేమను పంచుతారని నేను ఆశిస్తే మీరు ప్రేమను పంచ పంచకపోతే నా ఎనర్జీ ఫీల్డ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అంటే when I have expectation on you ఆటోమేటిక్గా డిస్టర్బ్ అవుతుంది. నేను వంద టెంకాయలు కొడితే కనుక నాకు దేవుడు కరుణిస్తాడంటే వెయ్యి టెంకాయలు కొట్టినా కరుణించకపోతే దేవుడి మీద కోపం వస్తుంది. అంటే ఆశ అనేది మైండ్ యొక్క సృష్టి. సో ఆశకు లోపడద్దు. ఏ మతం చెప్పినా కూడా, ఏ దైవ గ్రంథం చెప్పినా కూడా ఏం చెబుతుందంటే, ఏ మనిషి అయితే గనక ఆశకు గురవుతాడో, ఆశకు గురైతే తన ఇంటెలిజెన్స్ కోల్పోతాడు. ఎందుకంటే ఇది చేస్తే అది వస్తుంది అని చెప్పేసి అనేది ఎప్పుడైనా కూడా ఈ మనిషిని చెప్పబడిన దాంతో, అంటే ఎవరైతే చెప్పారో ఆ చెప్పబడిన దాంతో తన సొంత ఇంటెలిజెన్స్ కోల్పోయేసి ఒక పప్పెట్టలాగా, ఒక తోలు బొమ్మలాగా ఇలా చేస్తే ఇలా వచ్చిందంట అని చెప్పేసి అని జస్ట్ తన ఇంటెలిజెన్స్ కోల్పోయేసి అలాగా పూర్తిగా కూడా అమాయకుల్లాగా బతికేసేస్తూ ఉంటారు. సో అది అది చాలా తప్పు. ఎందుకంటే you should have intelligence. మంచి చెయ్యి, చెడు చెయ్యి, లేకపోతే తప్పు చెయ్యి, ఒప్పు చెయ్యి, కానీ నీ విచక్షణతో చెయ్యి, అంతే తప్పించి అక్కడ ఎలా చెప్పబడింది ఇక్కడ ఎలా చెప్పబడింది కాబట్టి ఇది చేస్తే అది వస్తుందని ఆశపడ్డావంటే వాళ్ళు చెప్పేదో వీళ్ళు చెప్పేది ఇంకో దగ్గర చెప్పబడేదో కాదు. ఆ చెప్పే దాంట్లో వచ్చేటప్పటికి ఒక ఆశ ఉంది. ఆ ఆశ నీ మైండ్ని సెన్సిటైజ్ చేస్తుంది. ఆ సెన్సిటైజ్ చేయడం అంటే కనుక నీ ప్రజ్ఞ లేకుండా చేస్తుంది. సో ఆశ కోసం వెళ్ళిన వ్యక్తి డిసప్పాయింట్ అయితే, సినిమా బాగుంటుందని ఆశపడ్డావు, ఎక్కడ చూశారు? రివ్యూలు చూశారు, రివ్యూలో అద్భుతమైన సినిమా అంటారు, వెళ్ళారు, డిసప్పాయింట్ అయ్యేసి వచ్చి తిడతారు. అంటే ఆశ వచ్చేటప్పటికి డిసప్పాయింట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ప్రజ్ఞ కోల్పోతుంది, ఇంటెలిజెన్స్ను కోల్పోతుంది. రెండో విషయం, మైండ్ అనేది ఈ మూమెంట్ ఉండకుండా, ఈ క్షణంలో ఉండకుండా రేపు ఎప్పుడో ఏదో జరుగుతుందని జంప్ అయిపోయేసి పాస్ట్లోకో ఫ్యూచర్లోకో లేదా గతంలో జరిగిన గాయాలకు సంబంధించి గతంలోకి వెళ్ళిపోయేసి నిరంతరము కూడా ఆలోచనలు సృష్టిస్తూ ఉంటే అక్కడ ఏమవుతుంది? పూర్తిగా కూడా మానసిక సంఘర్షణ పెరుగుతుంది, స్ట్రెస్ హార్మోన్ కార్టిజోల్ రిలీజ్ అవుతుంది. శరీరం అంతా కూడా, శరీరం యాక్చువల్లీ ఒక పెద్ద కెమికల్ ఫ్యాక్టరీ. మనం ఎలాగైతే మెడికల్ షాప్లో రకరకాల మందులు కొనుక్కుంటామో, when you have stressed thought patterns, మానసిక సంఘర్షణ గురి చేసే ఆలోచనలు ఎప్పుడైతే ఉంటాయో ఆ సందర్భంలో మీ శరీరం అంతా కూడా ఇంటర్నల్గా వచ్చేటప్పటికే ఎండోక్రైన్ సిస్టమ్ ద్వారా రకరకాల హార్మోన్స్ రిలీజ్ అయ్యేసి శరీరం విషతుల్యమవుతుంది. సో ఎందుకు స్ట్రెస్ గురవుతుందంటే because of our mind. బలహీనమైన మనస్సు ఎప్పుడూ కలిగి ఉండదు. నా ఎన్ని వీడియోలు, కొన్ని వందల వీడియోలు రాబోతూ ఉన్నాయి. ఎన్ని వీడియోలు చూసినా ఎవరైతే గనక మనస్ఫూర్తిగా చూస్తున్నానో నాకు ఏ భావజాలాలు లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో భావజాలాలు మోయాల్సిన అవసరం నాకు లేదు, because నేను ఒక యోగి లాంటి వాడిని. రాసి పెట్టుకోండి, అర్థమైతే అర్థమైన వాళ్ళకే, లేదా ఏదో పిచ్చోడు మాట్లాడతాడు అనుకుంటే అది మీ చాయిస్, అది మీ ఇంటెలిజెన్స్. మీ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందంటే when you have separate consciousness, if you if you can't understand the wavelength of the person who is saying, ఆటోమేటిక్గా ఏదో చెప్పేస్తారు అనుకుంటారు. Because అది మీరు అర్థం చేసుకునే ఫ్రీక్వెన్సీకి రాలేదు కాబట్టి మీకు అలా అనిపించవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, I don't have any intentions. ఎందుకంటే నేను సాధన చేశాను, పదేళ్ళు పదిహేనేళ్ల నుంచి సాధన చేస్తూ వచ్చున్నాను, ఎన్నో విషయాల గురించి ఇన్డెప్త్గా రీసెర్చ్ చేస్తూ ఉన్నాను. అద్వైతం అనేది నన్ను భక్తి గురించి మాట్లాడితే కనుక కొంతమంది నా మీద లైవ్లు పెట్టేసి మాట్లాడున్నారు, ఈయన కొత్త బాబా పుట్టుకొచ్చాడని. పిచ్చితనం. అసలు నా గురించి మీ పనులు మానేసి నా గురించి ఫైట్ చేస్తే ఉపయోగం ఏంటి? మీరు వచ్చి నన్ను ఏదో విమర్శిస్తే ఉపయోగం ఏంటి? మీ లైఫ్లో అగాధాలు ఉన్నాయి, మీ హృదయాల్లో అగాధాలు ఉన్నాయి, ఫస్ట్ వాటిని తీర్చుకోండి. సో అప్పుడు then I started okay సైంటిఫికల్గా neurology, epigenetics, neuro science, brain, neural pathways, ఇంటర్నల్గా ఎలాగ బాడీ మూమెంటంలో చేంజెస్ వస్తాయి, dynamics of the subatomic particles, యూనివర్స్లో energy ఎలాగా ఒక పర్టికులర్ ఫామ్స్లో రకరకాల ప్యాటర్న్స్లో ఎక్స్ప్రెస్ అవుతుంది, ఇలాంటివంతా కూడా ఇన్డెప్త్గా స్టడీ చేసుకుంటా వస్తూ అట్ the same time సాధన చేస్తూ నేను సాధ నేను ప్రాక్టీస్ చేసిన యోగా పద్ధతులు కానీ ఇన్డెప్త్ ఇవి కానీ ఎవరన్నా నిజమైన చాలామంది అంటూ ఉంటారు, మా గురువు గారిని కలవండి, మీరు నేర్చుకోండి అది అని చెప్పేసాను. నేను ఎవరినా తక్కువ చేయట్లేదు, మీ గురువు గారు చాలా గొప్పవాళ్ళు, మీరు నమ్మినవి చాలా గొప్పవి. అట్ the same time నా సాధన ఏంటో తెలియకుండా జస్ట్ జడ్జి చేయొద్దు. ఆ జడ్జి చేయటం వలన నన్ను నేనే తక్కువ అయిపోను.
మీరు ఏదో తెలిసి తెలియక నన్ను ఏదో అంటే నేను దాయపడతాను, నేను ఇది ఇదైపోతాను అనుకుంటే ఆ స్థాయి దాటిపోయేసి హ్యాపీగా నా సాధనలో నేను ఎప్పుడు ఉంటూ ఉంటాను. కాబట్టి ఒక వ్యక్తి చెప్పేటప్పుడు ఓపెన్ మైండ్తో pre existing beliefs, pre existing ideologies మీకుంటే దయచేసి ఒక విషయాన్ని అర్థం చేసుకునేటప్పుడు నూటికి నూరు శాతం అక్కడ ఉండాలి. ఎలా ఉండాలి? ఏ మనస్సు అయితే స్థిరంగా ఉంటుందో స్థిరత్వంలో మాత్రం ఇంటెలిజెన్స్ లోపలికి వస్తుంది. స్థిరత్వం ఎప్పుడు వస్తుంది అంటే స్టెబిలిటీ ఎప్పుడు వస్తుంది? స్టెబిలిటీ సంఘర్షణ లేకపోతే వస్తుంది. సంఘర్షణ ఎందుకు వస్తుంది? మీరు ఒకటి నమ్మారు, నేను ఒకటే చెబుతున్నాను అనుకోండి. నేను చెప్పేటప్పుడు నా నోటి నుంచి వచ్చే మాట మీ ఆడిటరీ నర్వ్ ద్వారా మీ బ్రెయిన్లోకి వెళ్ళేసి దాన్ని ప్రాసెస్ చేసేటప్పుడు మీకు ఎగ్జిస్టింగ్గా ఉండే మెమరీసు, నాలెడ్జ్తో అది ఇంటర్లింక్ అయ్యి సింక్రోనిసిటీ అయ్యేసి ఈయనేదో నేను నమ్మిన దానికి ఆపోజిట్గా చెబుతున్నారనే భావన వచ్చిన వెంటనే ఏమవుతుందంటే మీ ప్రీఫ్రంటల్ కార్టెక్స్, మీ కాగ్నిటివ్ అంతా వచ్చేటప్పుడు క్లోజ్ అయిపోతుంది. ఎందుకు క్లోజ్ అయిపోతుంది? ఈయన నాకు బలంగా ఉన్న నమ్మకానికి వ్యతిరేకంగా చెబుతున్నారు, ఈ చెప్పేది అబద్ధం అని చెప్పేసి అని you close your conscious understanding. అప్పుడు ఏమవుతుందంటే మీరు కొత్తది నేర్చుకునేది ఎక్స్పాండ్ అయ్యేది తగ్గిపోతుంది. స్వామి వివేకానంద కానీ, రమణ మహర్షి కానీ, భూమి మీద ఉన్న ఎంతో మంది మహామహులంతా కూడా తమ కాన్షియస్నెస్ని విస్తరించుకుంటూ వెళ్ళారు తప్పించి నేను ఇప్పటి వరకు పుస్తకాల్లో చదివింది లేకపోతే కనుక నాకు వాళ్ళు వీళ్ళు చెప్పిందే కరెక్టో, నాకు ఇంకా నల్లమోత శరీరం ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఏది చెప్పొద్దు, నాకు ఇదే నమ్ముతాను, నీ జీవితాంతం ఇలాగా ఉంటానంటే కనుక దాన్ని క్లోజ్డ్ మైండ్ సెట్ అంటాం. క్లోజ్డ్ మైండ్ సెట్ ఎప్పుడు కూడా ఎక్స్పాండెడ్ కాన్షియస్నెస్ని చేరుకోలేదు. సో ఒక విషయం అర్థం చేసుకోండి, నాకు మీకంటే బాగా తెలిసి ఉండొచ్చు, లేదా నాకంటే మీకు కొన్ని వందల రెట్లు ఎక్కువ తెలిసి ఉండొచ్చు. మీరు కంటత ఎన్నో భగవద్గీత శ్లోకాలు చెప్పవచ్చు, మీరు కంటత దేని గురించి అనర్గళంగా మాట్లాడగలగవచ్చు, మీ గురువులకి, మీరు ఫాలో అయ్యే గురువులకి చాలా గొప్ప నాలెడ్జ్ ఉండొచ్చు. నా బోటి వాడు జస్ట్ ఒక లిలీ ఫుట్ లాంటి వాడు కావచ్చు. అయినా కూడా యూనివర్సల్ ఇంటెలిజెన్స్ రకరకాల రూపాల్లో, నల్లమోతు శ్రీధర్ రూపంలో, ఇంకో ఎక్స్వైజెడ్ రూపంలో, ఇంకొకళ్ళ రూపంలో, ఇంకో రూపంలో మీలోకి చొచ్చుకొని వచ్చి సంథింగ్ కొత్త డైమెన్షన్ యాడ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. అలా ఓపెన్నెస్ అనేది స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే కాన్షియస్నెస్ ఎక్స్పాండ్ అవుతుంది. లేకపోతే సత్యాలు మాత్రమే ఉంటాయి, పరమ సత్యానికి అబ్సల్యూట్ ట్రూత్కి వెళ్ళలేం. సత్యం అంటే ఏంటంటే నాకు అనిపించింది నా సత్యము, మీకు అనిపించింది మీ సత్యం కావచ్చు. కానీ వీటన్నిటికీ బియాండ్, మన ఒపీనియన్స్ మన జడ్జిమెంట్లకి బియాండ్ అబ్సల్యూట్ ట్రూత్ ఉంటుంది. అబ్సల్యూట్ ట్రూత్ ఎప్పుడు వస్తుందంటే కనుక when you are, నేను ఈ మూల నుండేసి నేను ఈ పర్టికులర్ అండర్స్టాండింగ్లో ఈ డైమెన్షన్లో ఉంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు నా డైమెన్షన్ మారుతుంది, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు నా డైమెన్షన్ మారుతుంది. That's why నేను న్యూరాలజీ, న్యూరో సైన్స్, ఎపిజెనెటిక్స్, అద్వైతము, సైంటిఫిక్ భగవద్గీత చాలా ఆర్టికల్స్ రాస్తున్నాను. భగవద్గీతలో ఉండే ప్రతి శ్లోకము మన జీవితానికి ఎలా అప్లై చేయాలో గతంలో నా ఫేస్బుక్లో వచ్చేటప్పుడు కనీసం ముప్పై ఆర్టికల్స్ ప్రతి శ్లోకాన్ని తీసుకొని రాస్తున్నాను. ఎందుకంటే నేను వాస్తవంగా హిందూ మతంలో చెప్పబడిన జ్ఞాన యోగాన్ని నేను నమ్ముతాను. ఎందుకు నమ్ముతాను అంటే దాంట్లో అద్భుతమైన సాధనలు ఉన్నాయి. సో నేను ఎక్కడ ఎందుకు ఏది విమర్శిస్తున్నానంటే నామరూపాల్లో, నామరూపాలు అనే దాని దగ్గర కూడా చాలా మంది ఏదేదో మాట్లాడుతూ వచ్చి ఉన్నారు. ఆ మీకేం తెలుసు అది ఇది అని చెప్పేసి. నాకేమీ తెలియదు. సింప్లీ చెప్పాలంటే I don't have any understanding. నా సోల్ వచ్చేటప్పటికి నాకు క్లారిటీ ఉంది. నా soul it is progressing towards the spirituality. ఆధ్యాత్మికంగాను అద్వైతంలోకి వన్నెస్లోకి చేరుకోవటానికి I don't have any conflict. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈరోజు భగవద్గీత గురించి మాట్లాడుతున్న వాళ్ళు, గొప్ప గొప్పగా మాట్లాడుతున్న వాళ్ళు అందరూ కూడా ఒక మాట గుర్తుపెట్టుకోండి, భగవద్గీతలో ఏకత్వానికి చేరుకునే యూనివర్స్ అంతా ఒకటే ఎనర్జీ అని చెప్పబడేది చాలా ప్రస్ఫుటంగా చెప్పబడి ఉంది. ఆ ఒకటే ఎప్పుడు అవుతుందంటే కనుక when we are not separating from the thought patterns, ideologies, వీటన్నిటిలో నా భావాన్ని స్వీకరించే ఓపెన్నెస్, నా అండర్స్టాండింగ్ని స్వీకరించే ఓపెన్నెస్ మీలో లేనప్పుడు మీరు ఎన్ని శ్లోకాలు చదివినా, ఎంత గొప్పగా ప్రవచనాలు విన్నా, ఏం చెప్పినా కూడా ఆటోమేటిక్గా you are not uniting with me. అద్వైతంలో ఎప్పుడు చేరుకుంటారు? నేను సింపుల్గా వచ్చేటప్పటికి చాలామంది ఏదన్నా అభ్యంతరకరమైన కామెంట్లు పెడితే నేను ఒక నమస్కారం పెడుతూ ఉంటా. ఆ నమస్కారాన్ని ఏంటంటే ఓకే మీ అండర్స్టాండింగ్ అది, నాకు మీ పట్ల నాకు ఎలాంటి కోపము లేదు, ద్వేషము లేదు. Because మీరు నేను చెబుతున్నా కూడా వినిపించుకునే స్టేజ్లో లేరు, మీరు ఎగ్జిస్టింగ్ నార్నే నాకు కావాలి అంటున్నారు. కాబట్టి మీ సోల్ యొక్క చాయిస్కి ఒక నమస్కారం పెడితే మీ సోల్ అనేది ఎప్పుడో రోజు రియలైజ్ అవుతుందని చెప్పేసి ఒక నమస్కారం పెడితే దానికి కూడా కామెంట్లు చేస్తూ ఉన్నారు. అంటే ఒకటి అర్థం చేసుకోండి, ఈ సపరేషన్ అనేది ఏదైతే ఉంటుందో, మీరు నేను అభిప్రాయాల పరంగా సపరేట్ అయిపోతే కనుక మీరు నేను ఎప్పటికీ అద్వైతంలోకి వెళ్ళలేము.
అద్వైతం అంటే కనుక భగవద్గీతలో శ్లోకాలు పఠించడం కాదు, ఇంకొక మతంలో ఇంకొకటి ఏదో చేసుకోవటం కాదు. మనిషికి మనిషికి మధ్య ఈ మైండ్ క్రియేట్ చేస్తున్న కన్ఫ్యూజన్ ఇది. ఈ మైండ్కి ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు అంటే కనుక ఈ మైండ్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వచ్చేటప్పటికే రకరకాల పుస్తకాల రూపంలోనూ రకరకాల పద్ధతుల్లోనూ అక్కడక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి నువ్వు ఎలా చెయ్యి ఎలా అవుతావు, ఎలా చెయ్యి ఎలా అవుతావు, ఎలా చెయ్యి ఎలా అవుతావు అని చెప్పేసి ఆశ పెట్టేసి ఈ ఆశలో ఇంటెలిజెన్స్ కోల్పోయేలాగా చేసి మన సొంత ప్రజ్ఞను కోల్పోయేలాగా చేసి ఓకే నేను ఇలా చేస్తే అలా అవుతానంట కదా అని చెప్పేసి అని పూర్తిగా కూడా ఒక రకమైన మాయలోకి వెళ్ళిపోయేలాగా చేసి మనిషిని హైజాక్ చేస్తున్నారు. మనిషిని హైజాక్ చేశారు కాబట్టే ఇక్కడ బేసికల్గా ఏమవుతుందంటే కనుక నేను నమ్మింది నాకు ఫలితం ఇస్తుంది కాబట్టి మీరు నాకు చెప్పొద్దు అని చెప్పేసి నేను క్లోజ్ డౌన్. అందుకనే గొప్ప గొప్ప మీ చుట్టూ ఎంతోమంది యోగులు ఉండొచ్చు, మీ చుట్టూ ఎంతోమంది మనస్సు, శరీరము, ఆత్మ ఈ మూడు ఏకమైన ఒక ఎంతోమంది యోగులు ఉండొచ్చు. వాళ్ళెవరు మీ కళ్ళకు కనపడరు. ఎందుకు కనపడరు అంటే కనుక మన కళ్ళు మూసుకుపోయినాయి. ఎందుకు మూసుకుపోయినాయి అంటే కనుక మన మైండ్స్ వచ్చేటప్పటికే జస్ట్ కొన్ని ఐడియాస్తో కొన్ని నమ్మకాలతో మూసుకుపోయినప్పుడు యూనివర్సల్ ఇంటెలిజెన్స్ అనేది మన మైండ్లోకి రాలేదు. మన మైండ్ ఏ మైండ్ అయితే కనుక ఎంటీగా ఉంటుందో, ఏ మైండ్ అయితే స్వీకరించడానికి సిద్ధంగా ఉంటుందో, దాంట్లోకి మాత్రమే ఖాళీ గ్లాసులోకి ఎలా నీళ్లు పోయడానికి అవకాశం ఉంటుందో ఖాళీ మైండ్లోకి మాత్రమే నాలెడ్జ్ కానీ యూనివర్స్ నుంచి వచ్చే ఇంటెలిజెన్స్ కానీ మీలోకి ప్రవహించడానికి అవకాశం ఉంటుంది. ఏ మైండ్ అయితే నాకు ఇలాగే కావాలి ఇట్లానే ఉంటాను అనుకుంటుందో అక్కడతో క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే because నాకు కావాల్సింది ఏదో నేను చాయిస్లో నాకు ఈ నాలెడ్జే కావాలి, ఇంతవరకే కావాలి, నేను దీన్నే నమ్ముతాను, నాకు ఎంతకన్నా వద్దు అని చెప్పేసి అని when you are closing your energy pattern ఆటోమేటిక్గా యూనివర్స్ నుంచి కూడా, ఎందుకంటే పదార్థము వేవ్ పార్టికల్ డ్యూయాలిటీ అంటాం quantum physics. Wave particle duality అంటే కనుక వేవ్ ఫామ్లో అపరిమితంగా ఉన్న ఎనర్జీ మొత్తం, విశ్వంలో ఉన్న ఎనర్జీ మొత్తం when you observe something, నాకు ఇదే కావాలి, నాకు ఇంత డబ్బే కావాలి, ఈ నాలెడ్జే కావాలి, ఇంతకన్నా నేను స్వీకరించనని when you observe something in the only ఆ పర్టికులర్ ప్యాటర్న్లో ఇక మిగతా ఏది కూడా మీకు చొరబడలేదు. అంటే అప్పటిదాకా వేవ్గా ఉన్నదే మీకు అబ్జర్వర్గా పార్టికల్గా మారదు, అంటే పదార్థంగా మారదు. ఆ పదార్థం మీలో ఎలాంటి చైతన్యాన్ని తీసుకురాలేదు. ఇవన్నీ అర్థం కా అర్థం కావచ్చు కొంతమంది, చాలా మందికి అర్థం కావచ్చు, కొంతమంది అర్థం కాకపోవచ్చు. అర్థం కాలేదని చెప్పేసి అని ఆ ఏదో ఈయనేదో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, సొల్లు మాట్లాడుతున్నారు, ఇదే యా నిజమే, నేను సొల్లే మాట్లాడుతున్నా. ఏంటి మీరు మాట్లాడినంత మీరేదో మాట్లాడినంత మాత్రాన, మీరు నన్ను ఏదో తిట్టినంత మాత్రాన నేను సోల్ని, మీరు soul. First of all as a సోల్గా పరుషమైన పదజాలం అనేది మీ నోటి నుంచి వస్తుందంటే కనుక మీ లోపల ఎంత హృదయం అనేది కుంచుకుపోయిందో ఆలోచించుకోండి. ఒక సోల్ని ఎప్పుడు ఒక సోల్ని కష్టపెట్టడం అనేది నేను తీసుకోను, కానీ ఎవరినైనా కానీ, నన్నే కాదు ఎవరినైనా కానీ ఇలా మాట్లాడుతున్నారంటే కనుక మీరు కర్మల మూట కట్టుకుంటున్నట్లు. కర్మలు అంటే కనుక మళ్ళీ ఏదో కర్మ సిద్ధాంతము కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. కర్మలు అంటే కనుక సింప్లీ చెప్పాలంటే ఈ కర్మ అంటే నేను భవిష్యత్తులో డీటెయిల్గా వీడియో చేస్తాను. మీరు నన్ను ఏదైనా అన్నప్పుడు మీ ఎనర్జీ ప్యాటర్న్ నేను తీసుకొని నేను క్లోజ్ అయిపోతే, నేను బాధపడిపోతే కనుక నేను కర్మను అనుభవిస్తున్నట్లు. అంటే subconsciously I am suffering with your words. కానీ నేను నా యొక్క ప్రాక్టీసెస్తో కానీ నా అండర్స్టాండింగ్తో కానీ పూర్తిగా కూడా ఎవరు ఏమన్నా I don't take it, నా మైండ్కి తీసుకోను. ఎందుకంటే చెప్పా కదా, ఒక యోగి స్థితికి నా సాధన చేస్తున్నాను, నాతో ఒక పది రోజులు స్పెండ్ చేసి మీకు ఆ విషయం అర్థమవుతుంది. సో నేను I'm not I'm not suffering with your words, నేనేమి తీసుకోను కాబట్టి నేను కర్మ అనుభవించను. కానీ ఎప్పుడైతే మీరు ఒక వ్యక్తిని అంటం మొదలుపెట్టారో, అది ఎక్కడైనా కావచ్చు, ఇంకో దగ్గరైనా కావచ్చు, ఇంకో దగ్గరైనా కావచ్చు, నోరు జారి నోటికి వచ్చినట్లు మాట్లాడటం మొదలుపెట్టారంటే అది రెండు రకాల థింగ్స్. మీ లోపల ఉండే రకరకాల నెగిటివ్ ఎనర్జీ ప్యాటర్న్స్ ఎక్కడో చాటుకు వచ్చి అశుద్ధాన్ని వెళ్ళకక్కటానికి ప్రయత్నిస్తుంది అంటే కనుక మీ లోపల సరి చేసుకోవాల్సింది చాలా ఉందని అర్థం. రెండో విషయం వచ్చేటప్పటికి మీరు మాట్లాడే ప్రతి మాట కూడా మీరు మైండ్కి పైకి మీరు అలా మాట్లాడుతున్నారు కానీ ఇష్టం వచ్చినట్లు మీ లోపల ఒక గిల్ట్ ఫీలింగ్ క్రియేట్ చేస్తుంది. నేను ఎందుకంటే ఆ గిల్ట్ ఫీలింగ్ మీకు పైకి కనపడకపోవచ్చు. ఎన్నో తరాల పాటు డిఎన్ఏలో, హ్యూమన్ డిఎన్ఏలో ఒక సోల్ ఇంకో సోల్ని కష్టపెడితే కనుక ఇంటర్నల్గా ఎనర్జీ ప్యాటర్న్ క్లోజ్ డౌన్ అయ్యేలాగా డిఎన్ఏ యొక్క ప్రోగ్రామింగ్ చేయబడి ఉంది. కాబట్టి మీకు పైకి గిల్ట్ ఫీల్ అవ్వకపోయినా మీ లోపల ఎవరినన్నా ఏదన్నా మాట అన్నప్పుడు మీ లోపల ఎనర్జీ క్లోజ్ డౌన్ అవుతుంది. అలా క్లోజ్ డౌన్ అయిన ఎనర్జీలో ఏమవుతుందంటే కనుక తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. భవిష్యత్తులో మీరు రేపు ఈ రోజు నన్ను అన్నారు, రేపు ఇంకొకళ్ళు అన్నారు, పది రోజుల తర్వాత ఏదో సంథింగ్ మీ లైఫ్కి సంబంధించిన ఒక క్రూషియల్ డెసిషన్ తీసుకోవాల్సి వస్తున్నప్పుడు మీ లోపల క్లోజ్ అయిన ఎనర్జీ ప్యాటర్న్స్తో మీ జీవితంలో మీరు ఒక సరైన నిర్ణయం తీసుకోలేరు, సరిగా ప్రవర్తించలేరు. ఆటోమేటిక్గా ఎవరు సఫర్ అవుతున్నారు? మీరే సఫర్ అవుతారు. కాబట్టి కాన్షియస్లీ లివ్, ప్రతిదీ కాన్షియస్గా ఉండండి. మీ లైఫ్ అనేది కాన్షియస్గా జాగ్రత్తగా మైండ్ని జాగ్రత్తగా గమనించుకుంటూ ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు, ఏ బలహీనతలో ఉన్నారో గమనించుకుంటూ చేయండి తప్పించి ఇలా కాకుండా ఏది పడితే అది మనం ప్రవర్తించుకుంటా పోతే ఏం ఉపయోగం చెప్పండి. నా వీడియోలు ఒకటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పటికీ క్లియర్గా చెబుతున్నాను, నేను హిందూ మతానికి సంబంధించిన వ్యక్తిని. అలాగని చెప్పేసి అని ఏ మతము మిగతా హిందూ మతమే గొప్పదని చెప్పేసి అనే పద్ధతిలో నేను ఉండను. హిందూ మతంలో కూడా నేను జ్ఞానయోగంలో ఉన్నాను. జ్ఞానయోగం అనేది ఎందుకంటే మీరు అష్టాంగ యోగా పద్ధతుల్లో వచ్చేటప్పటికే పూర్తిగా అన్ని పద్ధతులు దాటిన తర్వాత ఫైనల్గా జ్ఞానయోగానికి సంబంధించి మాత్రమే వస్తుంది. ఎందుకు వస్తుందంటే యమ నియమ ఇలాంటివన్నీ కూడా ఎవరైతే లోయర్ కాన్షియస్నెస్లో ఉంటారో, ఎవరైతే కనుక అర్థం చేసుకునే సత్తా ఉంటుందో వాళ్ళ కోసం నువ్వు పరిశుభ్రంగా ఉండు, నువ్వు అలా ఉండు, ఇలా ఉండు, అప్పుడు నువ్వు పూజ చేయాలంటే అలా ఉండు, ఇలా ఉండు అని చెప్పేసి కొన్ని నియమాలు పెడతారు. ఎందుకంటే కనుక మనిషికి ఒక డిసిప్లిన్ అలవాటు చేస్తే అతను ఆ పద్ధతిలోకి వస్తాడని. అంతే తప్పించి ఒక జ్ఞానయోగికి ఏం అవసరం లేదు. ఈరోజు మనం అఘోరాలు ఇలాంటి వాళ్ళని చూస్తున్నాం. అఘోరాలు వీళ్ళందరూ వాళ్ళ జీవిత జీవన విధానంలో వాళ్ళు ఖచ్చితంగా కూడా అన్నిటినీ కూడా త్యజించేసి పూర్తిగా ఒక ట్రాన్సెండెంట్ స్టేట్కి వెళ్ళగలుగుతారు. ఇది యమ నియమాలు ఏమి ఉండవు. ఎందుకంటే జ్ఞానం అనేది నామరూపాలు లేనిది. జ్ఞానం అనేది పద్ధతులు వీటికి సంబంధించింది కాదు. పద్ధతి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్ని, మీరు చెల్లాచెదురుపై అయిపోయిన మైండ్ని ఒక దగ్గర తీసుకురావడం పద్ధతి పెట్టబడింది తప్పించేసి, ఇక్కడ బేసికల్గా యమ నియమాల స్థాయిలోనే ఆగిపోతే ఈ పద్ధతి, ఈ ఫోటోకి దండం పెడితేనే, లేకపోతే ఇక్కడికి ఇలా చేస్తే మాత్రమే నాకు పుణ్యం వస్తుంది అంటే కనుక, పుణ్యం అనేది మళ్ళీ ఇంకొకసారి క్లియర్గా చెబుతున్నాను, పుణ్యం అనే ఆశ ఉన్నంత కాలము కూడా భగవద్గీత మీకు అర్థం కాదు. ఆశ లేని దగ్గర మాత్రమే, ఆశ లేని దగ్గర మాత్రమే, మైండ్ స్థాయిలో ఆశ లేకుండా కర్మయోగంలో వచ్చేటప్పటికి పూర్తిగా కర్మ చేసుకుంటా వెళ్ళే వ్యక్తికి మాత్రమే ఫలితం రావచ్చు, రాకపోవచ్చు. అసలు ఫలితం మీద అతనికి ఆసక్తి ఉండాల్సిన అవసరం లేదు. అలాగే బౌద్ధములో కూడా చాలా స్పష్టంగా చెప్పబడింది, కోరిక కోరిక మాత్రమే మనిషి యొక్క సఫరింగ్ కారణమవుతుంది. ఎలాంటి కోరిక? అది కోరిక వస్తుత్పత్తుల మీద కావచ్చు, లేదా డబ్బు మీద కావచ్చు, మనుషుల మీద కావచ్చు, మనుషులు నాతో ఉండాలనే కోరిక కావచ్చు. అట్ the same time ఆధ్యాత్మికంగా నాకు పుణ్యం రావాలని, నేను నెక్స్ట్ జన్మలో అలా పుట్టాలి, ఇలా పుట్టాలి, నేను సఫరింగ్ గురి కాకూడదు, ఇలాగా when you are planning your life, భవిష్యత్తులో ప్లాన్ చేసుకునేది ఏంటి? ఈ క్షణం, ఈ క్షణం మైండ్ బాడీ సోల్ హార్మోనీలో ఉంటూ చేసే పని. ఇక్కడ నేను మాట్లాడే ప్రతి మాట నా హృదయం నుంచి వస్తుంది. నా మైండ్, నా బాడీ, నా సోల్ ఒక హార్మోనీలో ఉండి యూనివర్సల్ ఇంటెలిజెన్స్ని స్వీకరిస్తూ ఆటోమేటిక్గా స్పాంటేనియస్గా మాట్లాడేలా చేస్తున్నాయి. ఇది యోగం. ఒక ఆర్టిస్ట్ మంచిగా పెయింటింగ్ చేస్తుంటే కనుక ఎంఎఫ్ హుస్సేన్ లాంటి ఆర్టిస్ట్ కానీ, రాజమౌళి లాంటి డైరెక్టర్ కానీ ఒక పనిలో ఒక శ్రద్ధగా పూర్తిగా ఉన్నారు అంటే కనుక అది అది యోగం. ఆ స్థితిలో ఉండమని నా కోరిక. అంతే తప్పించేసి నేను పునర్జన్మం లేదని మీరు చెబుతున్నారు, ఏంటో పిచ్చ పిచ్చ కామెంట్లో. దయచేసి నేను బాధపడుతూ మాట్లాడట్లా, దయచేసి జస్ట్ వినండి. మీ ప్రీ ఎగ్జిస్టింగ్ ఐడియాస్ కాదు. ఓకే, మీరు చదివిందంతా గొప్పదే, మీరు నేర్చుకున్నంత గొప్పదే, నాకు ఎలాంటి మీ పట్ల వ్యతిరేకత లేదు. కానీ at the same time just open your heart.
Allow the information. కొత్త డైమెన్షన్స్ విశ్వం ఏం చేస్తుందంటే, ఎవరైతే గనక ఓపెన్ కాన్షియస్నెస్తో ఉంటారో వాళ్లకు రకరకాల పద్ధతుల్లో ఒక గురువుని పరిచయం చేయొచ్చు. అప్పటిదాకా ఐడియా లేని ఒక కొత్త విషయం మీ మైండ్లోకి రావచ్చు, లేదా నిద్రలో మీకు ఏదో సంథింగ్ కొత్త ఇన్ఫర్మేషన్ రావచ్చు. సో ఇదంతా కూడా కేవలం when you open your consciousness అప్పుడు మాత్రమే అర్థమవుతుంది. సో కొంతమంది ఇక్కడ కామెంట్లు పెడుతున్నారు లా ఆఫ్ అట్రాక్షన్ ఏదో సంథింగ్, ఇవన్నీ నేను ఇవన్నీ చదవట్లా. ఎందుకు చదవట్లేదంటే కనుక నేను మైండ్ బాడీ సోల్లో ఒక హార్మోనీలో ఉండి నీకు మాట్లాడుతున్నాను. మీ కామెంట్లు చదువుతా వెళ్తే కనుక ఈ హార్మోనీ మిస్ అవుతుంది. నేను మీ కామెంట్ల తర్వాత వివరంగా చూస్తాను, వాటికి సంబంధించిన వీడియోస్ త్వరలో చేస్తాను. And thank you all. So అప్పుడప్పుడు ఇలాంటి లైవ్ వీడియోస్ నేను ప్లాన్ చేస్తూ ఉంటాను. ఒకటే చెబుతున్నాను, ఏ మనస్సు అయితే బలహీనత లేకుండా ఉంటుందో ఆ మనస్సు ఖచ్చితంగా ఈ విశ్వం మొత్తాన్ని అధిగమించగలుగుతుంది. బలహీనత అంటే కనుక ఒకటే, డబ్బు పట్ల కానీ కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుతూ ఉంటాం, దేనికి భయపడాలి, ఎందుకు భయపడాలి? భయం అనేది మనిషి ఎనర్జీ ఫీల్డ్ని క్లోజ్ చేస్తుంది. చాలామంది అంటూ ఉంటారు మీకు భయం లేదా భయం లేదా అంటారు. దేనికి భయపడాలి, ఎవరికి భయపడాలి? ఎందుకు అంటే ఆశ లేని వ్యక్తికి భయం ఉండదు. ఏ వ్యక్తి అయితే ఆశపడతాడో, నాకు పుణ్యం రావాలని ఆశపడితే భయం ఉంటుంది, నాకు డబ్బు రావాలని ఆశపడితే భయం ఉంటుంది, నాకు అమ్మాయిలు పిచ్చుందని అమ్మాయిల గురించి ఆశపడితే కనుక భయం ఉంటుంది. సో దేనికి ఆశపడని వ్యక్తికి సత్యం అనేది చాలా స్వేచ్ఛగా వ్యక్తమవుతుంది. అలాగే దేనికి భయపడిన వ్యక్తికి నూటికి నూరు శాతం ఎనర్జీ ఫీల్డ్ ఎప్పుడు ఓపెన్గా ఉంటుంది, ఓపెన్ కాన్షియస్నెస్గా ఉంటుంది. సో భయపడకూడదు అంటే కనుక మీలో కోరిక నశించాలి. కోరిక నశిస్తే ఆటోమేటిక్గా యోగ స్థితి అనేది వస్తుంది. సో దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ వీడియో చూడండి. All the best. Thank you, thank you very much.